ఉండాలి ఇక్కడ పెద్దలు కాదా?
జనార్దన్ బాబు గారా?
మరి ఎవరైతే
ఇంకా బావా ఉండలేకపోతండి బావ మాత్రము.
ఈ బావ కుడుముక్కలు ఒప్పకండి ఏమన్నాడు?
ఏం ఏం పెట్టారు చెప్పనా?
ఆడుదు
వేసుకున్న లంగాలే.
మరి రెండు ఆవిడ ఎక్కితే మరి రాడు దగ్గరికి వెళ్ళడు.
చేస్తారు.
ఆ, ఓకే అలాగే.
వీటి మార్చాలా?
మీ మగవాళ్ళకి ఎంకరేజ్ చేయమని మేము ఆడపోతే అడగండి.
గుబు గుబ కెరు గుబు గుబ కెరు అబుజు కాదు అబుజు కాదు అగిదే అక్కడే మన దగ్గరికి వెళ్ళిపో, కిందకి లాగేయగలడు.
పలక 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 ఆడు.
మనకి వాతావరణం బాగుంది. అవును, నేను ఎత్తుకోలే చేసుకోవాలా?
ఏం సైలెంట్ గా చేస్తారు అలాగా యూత్ కాదు మీరు.
కూర్చుని లేగారు సరిపోద్ది. అరే అరే లేగారు సరిపోద్ది. అరే అరే మరి అన్నయ్య ఎవరు రేటు కొంత రబ్బర్లా సాగుతుంది. దగ్గరికి నేనేం చేయను? అబ్బా అవును
ఆడికి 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 ఎక్కించాడు కలర్
ఒకసారి కూడా ఎగరదా ఆడతాను. మంచం మంచం అంతకు మించి ఉంది, అప్పుడు చూసుకుందాం.
ఓకే చూసుకుందాం.
మరి అమ్మలక్కడ పెద్దలు ఉన్నారు, కొద్ది కథ వెళ్ళాలి, తర్వాత మళ్ళీ ఊపుకుందాం కథ.
అవునండి.
కానీ అంటే అర్థం ఏమిటి?
అపత్రస్య గతి పుత్రులు లేని వరకు గతం లేవని అర్థము.
అర్థము తరించదు.
జన్మ తరించదు, వంశం నిలవదు. చిత్రం పెళ్ళైతే విచిత్రమా?
పెళ్ళి అయిపోయి అందరి పెళ్లి వేరు, ఈ పెళ్లి వేరు, గొప్ప వెరైటీగా అయింది.
వెరైటీ అంటే అబ్బాయి అబ్బాయికి అయిందా?
లేదు అమ్మాయికి అమ్మాయికి అయిపోయి కొడితే మళ్ళీ అబ్బాయికి అమ్మాయికి అయింది.
ఆ, ఎలాంటిది?
అమ్మాయి ఎలాంటిది, అబ్బాయి ఎలాంటి వాడు, ఆ పెళ్లి ఎలా జరిగింది మరి చెప్పాలి.
ఎలాంటి వాడు? అవునండి.
నువ్వు పని చెయ్యాలి.
ఏం చేయాలి?
ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉండాలి. ముందు పెళ్లి కొడుకు చూడు, ఎవరికి వస్తాము?
పెళ్లి కొడుకు. హలో యూత్, పెళ్లి కొడుకు ఉంటారు మీరు ఎవరైనా? పెళ్లి కొడుకు ఉన్నారు ఎవరు?
మేత కొండడు ఉన్నాడు,
ఎవరు?
రాంబాబు ఉంటాడు చూడు,
రాంబాబు గారు పెళ్ళి అవ్వలేదా?
తొగిరి నీళ్ళు తాగేస్తున్నాడు.
ఎన్నిసార్లు చేసుకోడు పెళ్ళి?
మరి ఎవరికి వస్తాము?
మీరే నువ్వు పెళ్లి కొడుకు, నీకు
నువ్వు ఉండవా? మరి నలిగిపోతారు ఉంటారు.
మీరు ఎవరైనా ఉంటారండి పెళ్లి కొడుకు?
వద్దులే చిన్న బాట.
ఏంటో ఎవరండి?
మేత కొండడు ఉన్నాడు జనార్దన్ రావు గారికి ఉంచేదమ్మా.
ఏ పెళ్ళి అవ్వలేదు అతనికి కూడా?
తిరుమల తిరుమల కట్టు ఉంచేదమ్మా.
తిరుమల గారు పెళ్ళి అవ్వలేదండి.
ఆవులే తోకి నీళ్ళు తాగేస్తున్నాడు.
ఏ వీళ్ళెవరైతే పోటీ పడుకుతున్నారు. పెళ్లి కొడుకు మా అన్నయ్య ఉన్నాడు.
మూడు కోట్లాడు పెళ్లి కూడా దొరికినాడు.
బాగున్నాడా?
సూపర్. మరి పెళ్లి కూతురు
ఓకే. పెళ్లి కూతురు పోనీ పెళ్లి కూతురు ఉన్నారా మీరు ఎవరొకరు? నేను ఉండను బాబు.
ఉండను.
అయ్యో పంచి ఏర్లు గుండు పోతుందా?
ఏంటి? ఛీ, అసలు ఉండను.
ఇల్లు పడుతుంది గుంట.
రమణ, మరి నేను ఆ పిన్ని.
నువ్వా? మా తాత పిల్లవు నువ్వు.
Okay, thank you.
నేను చీర కట్టుకుని వస్తాను. ఈ లోపు మీరు పనిచేస్తుండండి.
ఈలోపు ఏటా?
కార్లు శుభలేఖలు
వాళ్ళమ్మ ఎంతమందిగా చూడు జనం.
వద్దులే, కష్టమైపోద్ది మనకి, చుట్టాలు ఎక్కువ.
ఆ, ఏం చేద్దాం?
ఓ పని చెయ్యు, ఈ ముందు కూర్చున్న అందరికి నువ్వు,
ఆగు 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 ఆగు.
నేను
ఈ ప్రక్కన అందరికి ఆ పిల్ల, ఆ పక్కన అందరికి, కొట్టు దగ్గర ఉన్న అందరికి నువ్వు, ఎలాగో సర్దుకోండి.
అది అది మరి నువ్వు ఏమి
నేను తిరగకూడదు, పసురు ఎంత దీదులు తిరగకూడదు, సందులు పెట్టాలి.
ఒళ్ళే చెల్లి, నేను కొంటి నిండా పసుపు రాశారు కదా, మీదో తిట్టేసి అందులో పట్టేస్తాను.
ఇక్కడ సందులు అనుకో, సందులు.
నమస్కారం అండి గురువు గారు.
నమస్తే.
ఏ ఊరు బ్యాండు?
Ram lingalavalasa
Lingala వలస. సింగర్స్ వచ్చారా?
వచ్చారు, ముగ్గురు పెద్దాపురం నుంచి వచ్చారు.
ఎంతమంది? ముగ్గురు వచ్చారు. ఎవరి నుంచి? పెద్ద
పెద్దపూర్ మీద ఛార్జీలు తొండుకు
మరి
మరి అక్కడ.
వీళ్ళు గొప్ప సింగర్లు నర్సనపేట శాంతం కోల్ దగ్గర.
ఎక్కడ? అరే పడుకో.